తిరుమలలో ఆహార భద్రత నియమాలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని టీటీడీ ఈవో శ్యామలరావు హెచ్చరించారు. తిరుమల ఆస్థాన మండపంలో స్థానిక హోటళ్ల నిర్వాహకులతో శ్యామలరావు సమావేశాన్ని నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ అధికారులతో స్థానిక హోటళ్ల దుకాణదారులకు అవగాహన కల్పించారు. ఇక తిరుమలకు వచ్చే భక్తులకు పరిశుభ్రత, నాణ్యమైన ఆహారం అందించాలని అన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ఒక ఉద్దేశం ఏంటంటే, తిరుమలకు వచ్చే భక్తులందరికీ కూడా నాణ్యమైన ఆహారం అందించాలి అనే ఉద్దేశంతో దాని మీద ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి వారికి మనము ఆహారాన్ని సరఫరా చేస్తున్నాం అనేది చూసిన తర్వాత వారికి టీటీడీ తరపు నుంచి అన్నప్రసాదం మనం ఎలాగో ఫ్రీగా ఇస్తున్నాము. మీద నాణ్యమైన ఆహారం అందించినందుకు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఇక్కడ.